జై కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
No carnaval te conheci,
ప్రతి చోట sanatana dharmam తన సుగంధాన్ని, అందాన్ని వ్యాప్తి చేస్తూనే ఉంది. బ్రెజిల్లో రహస్య హిందూ సమాజం కల్కి భగవాన్ రాక కోసం ఎదురు చూస్తూ, కృష్ణ భక్తిలో కృష్ణతత్వం అనుసరిస్తూ, sanatana ప్రచారం చేస్తూ లక్షల్లో బ్రెజిల్ వాసులను కృష్ణ భక్తిలోకి ఆకర్షిస్తున్నారు. ఇది బ్రెజిల్లోని రహస్య హిందూ సమాజం. వీరు రెండు వేల పదమూడు నుండి కల్కి భగవాన్ రాక కోసం ఎదురుచూస్తున్నారు. ఈ సమాజంలోని అనేక మంది భగవాన్ కల్కి అవతారాన్ని గట్టిగా నమ్ముతూ కలియుగం నాశనమై కొత్త యుగం ప్రారంభమవుతుందని విశ్వసిస్తున్నారు. ఈ రహస్య హిందూ సమాజం శ్రీ మహావిష్ణువు అవతారాలపై విశ్వాసముంచే ఒక ప్రత్యేక సమూహం. వీరి జనాభా రోజు రోజుకు వేగంగా పెరుగుతుంది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది బ్రెజిల్ వాసులు బ్రెజిల్ వీధుల్లో భగవాన్ విష్ణువు అవతారాలను స్మరిస్తూ ఊరేగింపుగా పాల్గొంటారు. వీరు తమ శరీరాన్ని పూర్తిగా నీలం రంగుతో అలంకరించుకొని, తలపై మయూర పింఛాన్ని మకుటంగా ధరించి సాంప్రదాయ రీతిలో ప్రదర్శన ఇస్తారు. ఈ ప్రత్యేకమైన హిందూ ఉత్సవాన్ని ఓం మంత్ర జపంతో ప్రారంభిస్తారు. ఈ బ్రెజిలియన్ హిందూ కమ్యూనిటీ పేరు పెనా డి కృష్ణ, అంటే కృష్ణ మయూర పింఛం. ఈ సమాజం రెండు వేల పదమూడులో స్థాపించబడింది. వీరు మయూర పింఛాన్ని ప్రధాన ప్రతీకగా తీసుకున్నారు. రెండు వేల పదమూడులో కేవలం వందల సంఖ్యలో మాత్రమే ఈ కమ్యూనిటీ సభ్యులు ఉండేవారు. ఒక సంవత్సరంలోనే వేలల్లో జనాభా పెరిగింది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు లక్షల మంది బ్రెజిలియన్ ప్రజలు ఈ హిందూ కమ్యూనిటీని అనుసరిస్తున్నారు. ఈ కమ్యూనిటీ ముఖ్యంగా భగవాన్ కల్కి, భగవాన్ కృష్ణ మరియు భగవాన్ విష్ణువు ప్రతిమలను ఊరేగిస్తారు. ప్రతి సంవత్సరం రథయాత్రలను పరేడ్ రూపంలో నిర్వహిస్తారు. బ్రెజిల్లోని ఈ రహస్య హిందూ కమ్యూనిటీ గురించి ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు. Indian spirituality meets Brazilian carnival as Krishna takes centre stage అనే శీర్షికతో ఈ కమ్యూనిటీ గురించి అంతర్జాతీయ మీడియా ఒక కథనాన్ని ప్రసారం చేసింది. ఈ ప్రసారం వలన ఈ రహస్య బ్రెజిలియన్ హిందూ కమ్యూనిటీ గురించి చాలామంది తెలుసుకోగలిగారు. ఈ ఉత్సవంలో భారతీయ దేవతలు, ముఖ్యంగా భగవాన్ కృష్ణ పరంపర సాంప్రదాయ సంగీతం మరియు ఆధ్యాత్మికతను ఒక చోట చేర్చి బ్రెజిల్ వీధుల్లో రంగురంగుల దుస్తులతో కృష్ణుని వేషధారణతో ఊరేగింపు నిర్వహిస్తున్నారు. రెండు వేల పదమూడు నుండి ఇప్పటి వరకు మ్యూజిక్ మరియు ఆధ్యాత్మికతను మిళితం చేస్తూ ఈ కమ్యూనిటీ బ్రెజిల్లో ఒక ప్రత్యేక హిందూ సంస్కృతి కేంద్రంగా మారింది. బ్రెజిల్లో ఈ ప్రత్యేక హిందూ కమ్యూనిటీ యొక్క జనాభా వేగంగా పెరుగుతున్న ప్రధాన కారణం ఏమిటంటే ప్రతి ఏడాది బ్రెజిలియన్ కార్నివల్లో దీనిని విస్తృతంగా జరుపుకుంటున్నారు. వీరు నీలం రంగుని తమ శరీరానికి మరియు ముఖానికి రాసుకుంటున్నారు.
నుదుటిపై తిలకాన్ని పెట్టుకుంటున్నారు. తలపై మయూర పింఛాన్ని ధరించి ఉత్సవంలో పాల్గొంటున్నారు. బ్రెజిల్లో ఈ హిందూ కమ్యూనిటీ పెరగడానికి ముఖ్య కారణం రెండు వేల పదిహేనులో బ్రెజిల్లో భారీ పర్యావరణ విపత్తు సంభవించింది. మరీనా డ్యాం విరిగిపోయింది. ఈ ప్రమాదంలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ఇద్దరు పసికందులు కూడా ఉన్నారు. ఈ భయంకర విషాదాన్ని మరిచిపోవడానికి, సమాజంలో శాంతి, ఆనందాన్ని వ్యాప్తి చేయడానికి బ్రెజిలియన్ ప్రజలు ఈ బ్లూ హిందూ కమ్యూనిటీలో చేరడం ప్రారంభించారు. వీరికి కల్కి భగవాన్ మరియు కృష్ణ భగవాన్లపై శ్రద్ధ పెరిగింది. బ్రెజిల్లోని ఈ హిందూ కమ్యూనిటీ ప్రతి సంవత్సరం హిందూ ధర్మాన్ని విస్తృతంగా ప్రాచుర్యంలోనికి తీసుకురావడానికి భగవాన్ కల్కి మరియు భగవాన్ కృష్ణ ఎలా దుష్టులను నాశనం చేసి శాంతి మరియు ఆనందాన్ని స్థాపిస్తారో వివరిస్తూ పరేడ్ నిర్వహిస్తున్నారు. రెండు వేల పదిహేనులో భగవాన్ కృష్ణ యొక్క భారీ విగ్రహాన్ని స్థాపించారు. ముప్పై ఏడు కిలోల బరువున్న కృష్ణ భగవాను విగ్రహాన్ని ఈ కమ్యూనిటీ తయారు చేసింది. బ్రెజిలియన్ హిందూ డాన్స్ మరియు ఊరేగింపుతో ఈ పరేడ్ నిర్వహిస్తారు. బ్రెజిల్లో భగవాన్ కల్కి యొక్క ప్రాముఖ్యత పెంచేందుకు, హిందూ ధర్మాన్ని పాటించేందుకు ఈ రహస్య కమ్యూనిటీ కృషి చేస్తూనే ఉంది. విద్యావంతులైన విదేశీయులలో ఎక్కువ మంది సనాతన ధర్మానికి ఆకర్షితులవుతున్నారు. ఇతర ధర్మాల వలె ఆశ పెట్టు, ఆశ పడకపోతే భయపెట్టు అనే వైఖరి సనాతన ధర్మంలో లేదు. ప్రతి మానవునికి భగవంతుని గురించి తెలుసుకోవాలనే సహజ కోరిక ఉంటుంది. భగవంతుడి దయ వలనే వ్యక్తి భక్తిపై ఆసక్తి చూపడం ప్రారంభిస్తాడు. ప్రశాంతంగా, ఆనందంగా జీవించాలి అని కోరే ప్రతి మనిషి సనాతనం వైపు చూస్తున్నాడు. రామ అని, కృష్ణ అని ఏ పేరుతో పిలిచినా ఒకటే ధ్యాస, భగవంతుడిని చేరాలని, మోక్షాన్ని పొందాలని, సంతోషంగా జీవించాలని. ఫ్రెండ్స్, ధర్మంగా ఉండండి, భగవంతుడి ధ్యాసలో జీవించండి, అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.